Hindu మతంలో దుర్గాదేవికి చాలా ప్రాముఖ్యత ఎక్కువ. హిందువులు అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. దుర్గాదేవిని అవతారాలను నవరాత్రులుగా పూజిస్తారు. ఈ నవరాత్రుల సమయంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారి అవతారాన్ని పూజిస్తారు. అమ్మవారి అనుగ్రహం కోసం స్త్రీ శక్తికి చిహ్నంగా దుర్గా చాలీసాను పఠిస్తారు. ఈ durga chalisa మహిమ దేవికి సంబంధించిన నలభై శ్లోకాల ప్రార్థన. ఈ శ్లోకాల ద్వారా దుర్గాదేవి విశేషాలు, సద్గుణాలు, గొప్పతనాన్ని స్తుతించారు. శరన్నవరాత్రుల సమయంలో తొమ్మిది రోజులు నవరాత్రి వ్రతం పాటిస్తారు. తొమ్మిదో రోజు దసరా పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో durga chalisa పఠించడం వల్ల మానసిక ప్రశాంతత, ఆత్మవిశ్వాసం, ధైర్యం, శత్రువులను ఓడించడంలో విజయం, ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తాయి. అమ్మవారి అనుగ్రహం పొందడానికి నవరాత్రుల ప్రతిరోజు దుర్గా చాలీసాను జపించడం వల్ల విశేష ఫలితాలుంటాయి. దుర్గాదేవి భక్తులను రక్షిస్తుందని నమ్మకం. నవరాత్రుల్లో దుర్గాదేవిని శాంతింపజేయడానికి మాత్రమే కాదు, ప్రతి శుక్రవారం durga chalisa పఠించడం విశేష ఫలితాలనిస్తుంది. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం మహామాయ అనుగ్రహంతో భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయి. దుర్గాదేవి అనుగ్రహం పొందాలి అనుకుంటే నవరాత్రి పూజ సమయంలో దుర్గా చాలీసాను పఠించండి. మీకు స్క్రీన్లో దుర్గా చాలీసాని చూపిస్తున్నాము, లేదా మీకు అందుబాటులో ఉన్న పుస్తకాల ద్వారా అయినా పఠించవచ్చు. అయితే పూజకు బ్రహ్మ ముహూర్తానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. సూర్యోదయానికి ముందు ఉండే ఖచ్చితమైన సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. నవరాత్రుల సమయంలో సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి అమ్మవారిని పూజించాలి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో దుర్గాదేవిని పూజించాలి. పూజలో ధూప దీప నైవేద్యాలు, పండ్లు, పుష్పాలు సమర్పించాలి. దుర్గాదేవికి ఎర్రని పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి దుర్గాదేవికి ఎర్రని పువ్వులైన గులాబీ, మందారం వంటి వాటితో పూజించాలి. అంతేకాదు, అమ్మవారికి సమర్పించే వస్తువులు కూడా ఎరుపు రంగులో ఉండాలి. పూజ సమయంలో ముందుగా దుర్గాదేవికి నీటిని సమర్పించాలి. అనంతరం ఎరుపు రంగు దుస్తులు, కుంకుమ వంటి మొదలైనవి సమర్పించాలి. ఆ తర్వాత durga chalisa పఠించాలి. తర్వాత దుర్గాదేవికి హారతి ఇవ్వాలి. పూజ సమయంలో ఓం శ్రీ దుర్గాయ నమః మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల చాలా ఫలవంతంగా పరిగణించబడుతుంది.